ఇంతకు నువ్వెవరు, వరసకు నాకెవరు, అంతగా గుచ్చి గుచ్చి చెప్పేటందుకు నేనెవరు? ఇంతకు ముందెవరు, ఇంతగా నాకెవరు, చెంతకు వచ్చి వచ్చి చెప్పిన వారే లేరెవరు? ఒక నిమిషం కోపముతో మరు నిమిషం నవ్వులతో నన్ను మురిపిస్తావో మరిపిస్తావో ఎందుకో? నీ పంతము ఏమిటని, ఏ బంధము మనది అని నేనాలోచిస్తే బదులే దొరకదు ఎంతకు. ఇంతకు నువ్వెవరు, వరసకు నాకెవరు, అంతగా గుచ్చి గుచ్చి చెప్పేటందుకు నేనెవరు? ఎందుకో ఏమిటో నేను చెప్పలేను గాని కలిసావు తీయనైన వేళ. చనువుతో చిలిపిగా నీవే మసులుతుంటే నాతో మరిచాను గుండెలోని జ్వాల. ఓ తొలకరి స్నేహమా నేస్తమా ఏమి మాయో ఇది, నీ అడుగుల నీడలో కాలమే నిలిచి చూస్తున్నది. ఇంతకు నువ్వెవరు, వరసకు నాకెవరు, అంతగా గుచ్చి గుచ్చి చెప్పేటందుకు నేనెవరు? ఎవరని చూడక నాకై పరుగు తీస్తూ ఉంటే నీ పేరే ఆశ రేపెనాలో. నువ్వలా కసురుతూ నాకే అదుపు నేర్పుతుంటే చూసాలే నన్ను నేను నీలో. ప్రియమైన సమయమా గమనమా చెప్పవే అతనికి ఈ చిరు చిరు పయనమే మధురమై నిలిచిపోతుందని. ఇంతకు నువ్వెవరు, వరసకు నాకెవరు, అంతగా గుచ్చి గుచ్చి చెప్పేటందుకు నేనెవరు? ఒక నిమిషం కోపముతో మరు నిమిషం నవ్వులతో నన్ను మరిపిస్తావో మురిపిస్తావో ఎందుకో? నీ పంతము ఏమిటని, ఏ బంధము మనది అని నేనాలోచిస్తే బదులే దొరకదు ఎంతకు. ఇంతకు నువ్వెవరు, వరసకు నాకెవరు, అంతగా గుచ్చి గుచ్చి చెప్పేటందుకు నేనెవరు?